చంద్రకళ ఏ తప్పు చేయలేదని నిరూపించుకున్న తర్వాత ఇక తనైతే విరాట్ గదిలో ఉండడానికి సిద్ధమవుతుంది. ఇక తనైతే రెడీ అయ్యి విరాట్ గదికి వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ చంద్ర కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక చంద్రకళ రెడీ అయ్యి ఆ విరాట్ దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక డోర్ ఓపెన్ చేయగానే welcome my wife అని చెప్పి పూలతో అలంకరించి ఉంటుంది. అది చూసి చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అది చూసి చంద్ర అయితే చాలా ఇంప్రెస్ అయిపోతుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ అయితే చంద్రాన్ని చూసి ఇలా welcome చెబుతూ ఉంటాడు. రా రా చంద్రకళ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చంద్రకళ అయితే చాలా సంతోషిస్తుంది. బావా నువ్వు నా కోసం ఇంత చేసావా అని చెప్పి తనైతే చాలా సంబరపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంద్ర అయితే కుడికాలు లోపల పెట్టి తన గదిలోనికి అయితే వెళ్తుంది. ఇక అది చూసి విరాట్ చాలా సంతోషిస్తాడు. ఇక తన గది మొత్తం కూడా పూలతో అలంకరిస్తాడు. ఇక చంద్ర వస్తున్న సందర్భంగా విరాట్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక తను తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక చంద్ర రాగానే welcome to my life Chandra అని చెప్పి విరాట్ అంటాడు. ఆ మాట వినగానే చంద్రకళ చాలా సంతోషిస్తుంది. ఇక వెంటనే చంద్రకళ ముందుకు రాగానే విరాట్ తన రెండు చేతులు చాచి రా చంద్ర, నీకోసమే ఇన్నాళ్ళు నేను నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పి విరాట్ అంటాడు. దాంతో చంద్రకళ అయితే బావా అంటూ వాళ్ళ బావ దగ్గరకు వెళ్తుంది. ఇక దాంతో విరాట్ అయితే రాచంద్ర అని చెప్పి ఇలా రెండు చేతులు చాపుతాడు. దాంతో చంద్రకళ అయితే విరాట్ని గట్టిగా కౌగిలించుకుంటుంది. అది చూసి విరాట్ కూడా చంద్రకళని గట్టిగా కౌగిలించుకొని ఇద్దరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అలా విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు కౌగిలించుకొని వాళ్ళ మీద ఒకరి మీద ఒకరు ప్రేమను పెంచుకుంటారు. ఇక చంద్రకళ అంటే విరాట్కి, విరాట్ అంటే చంద్రకళకి చాలా నచ్చుతారు. ఇక వాళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు తొలగి వాళ్ళిద్దరూ ఒక్కటవుతారు. అలా చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కటవుతారు.